It's unboxing time. So చాలామంది లాస్ట్ వీడియోస్ నుంచి నన్ను అడిగారు, యార్న్ అండ్ హుక్స్ ఎక్కడి నుంచి కొనుక్కోవాలి, మీరు ఎలా తీసుకుంటారు అని అడిగారు. రీసెంట్గానే ఒక ఆర్డర్ గురించి నేను యార్న్ తెప్పించాల్సి వచ్చింది. సో మ్యాజిక్ నీడిల్స్ అని ఒక ఆన్లైన్ స్టోర్ ఉంటుంది. ఆఫ్లైన్ స్టోర్స్ కూడా ఉన్నాయి, బట్ ఇక్కడ మన ఆంధ్ర తెలంగాణలో ఇంకా పెట్టలేదు వాళ్ళు. సో నేను ఎలా ఆర్డర్ చేస్తా అంటే ఆన్లైన్లోనే మ్యాజిక్ నీడిల్స్ వెబ్సైట్లో direct A A types of yarn కావాలి అండ్ హుక్స్ ఎలాంటివి తీసుకోవాలి, నా ప్రాజెక్ట్కి తగ్గట్టు నేను కొనుక్కుంటా. హుక్స్ మళ్ళీ మళ్ళీ కొనం కాబట్టి యార్నే మనం ఎలా తీసుకోవాలో చూసుకోవాలి. ఈ ఆర్డర్కి అయితే నేను చెనిల్ యార్న్, అది లావుగా ఉంది కదా, ఆ టైప్ ఆఫ్ యార్న్ని ఆర్డర్ చేశాను. ఇంకా రెడ్ యార్న్ ఎందుకంటే వ్యాలంటైన్స్ డే వస్తుంది, ఇంకా నేను ఒక సిరీస్ చేస్తున్నా కదా ఇన్స్టాగ్రామ్లో, ఆ సిరీస్ గురించి రెడ్ థీమ్లో ఇంకా హార్ట్స్ థీమ్లో చేద్దామని. ఇంకా వచ్చే 2 to 3 వీక్స్లో ఆన్లైన్ వర్క్షాప్ చేద్దామని ప్లాన్ చేశాను. సో దానికోసం కూడా నేను హుక్స్ తెప్పించాల్సి వచ్చింది, హుక్స్ అండ్ నీడిల్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.